నమస్కారం అండి. కృష్ణానదికి ఒక కరకట్ట, అది అవనిగడ్డ దాకా వెళ్ళిపోతుంది ఆ మార్గం విజయవాడ దగ్గర నుంచి. ఆ రూట్లో పెద్ద పెద్ద లారీలు, పెద్ద పెద్ద వెహికల్స్ ఏమీ కూడా వెళ్ళవు, రావు. చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళే రూటు అది. చిన్న వెహికల్స్ వెళ్ళేటటువంటి వీలుగా ఉంటుంది అక్కడ రూటు. వాస్తవంగా చెప్పాలంటే కరకట్ట వరదల తాలూకా నియంత్రణ కోసం ఆ రోడ్డును వేయడం జరిగింది. దానివల్ల ఆ వెహికల్స్, చిన్న వెహికల్స్ మాత్రమే వెళ్తాయి అక్కడ. అయితే అక్కడ అకస్మాత్తుగా ఒక కారు వచ్చి ఆ కారులో నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు దిగి హార్డ్ డిస్కులు, ఫైల్సు, పేపర్లు తగలబెడతాకి అక్కడికి వచ్చారు. తగలబెడుతున్న సందర్భంలో పెద్ద ఎత్తున పొగొచ్చింది ఆ ప్రదేశంలో. అది చూసి చుట్టుపక్కల వాళ్ళు ఏంటి అక్కడ ఏమన్నా తగలబెడుతుందా, ఏమైనా తగలబడిపోతుందా, ఎందుకంటే అక్కడ ఆ ప్రాంతంలో చెత్త, ఎండిపోయినటువంటి పిచ్చి పిచ్చి గడ్డి ఎక్కువగా ఉంటుంది, ఎండిపోయినటువంటివి. మంటలు ఇళ్ళపైకి వస్తాయేమోనని భయపడి అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడికి పరుగు పరుగున వచ్చి వెళ్ళి చూశారు. ఇద్దరు వ్యక్తులు కలిసి వాటిని తగలబెడుతున్నారు. వెంటనే ఏంటది అని అంటే మా ఆఫీసులో వాళ్ళు పంపించారు అని చెప్పారు వాళ్ళు, ఆ ఇద్దరు వ్యక్తులు. దాంతో అది ఫైల్ అని చెప్పేసి వెంటనే స్థానికులు నీళ్లు పోసి ఆర్పడం ప్రారంభించారు. ఆ ఏరియా ఎమ్మెల్యే బోడి ప్రసాద్ గారికి తెలియజేశారు ఈ విషయాన్ని. బోడి ప్రసాద్ గారు ఏమొచ్చి పోలీసులకు ఇన్ఫామ్ చేశారు. వెంటనే అక్కడకు పోలీసులు కూడా చేరుకున్నారు. అవన్నీ కూడా పొల్యూషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి అన్నటువంటి విషయం తేలింది. ఫైళ్లను తగలబెట్టించి తగలబెట్టించింది సమీర్ శర్మ అంటూ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారి పేరు చెప్పారు వాళ్ళు. రామారావు, నాగరాజు అనేటటువంటి ఆ ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వ్యవహారము సంచలనంగా మారింది. అసలు ఏంటి ఫైళ్ళు? పవన్ కొట్టిన దెబ్బతో బిత్తరపోతున్నట్లుగా అనిపిస్తుంది ఈ సందర్భం. ఈ విషయం చూస్తే పవన్ అన్ని ఫైళ్ళు పట్టుకురమ్మంటున్నారు, ఆయన లెక్క చూద్దామంటున్నారు. కాబట్టి ఇవి తగలబెట్టారా, అందుకే ఇవి తగలబెట్టారా అన్నటువంటి అనుమానము ఇప్పుడు తేలాల్సి ఉంది.